అందరికీ నమస్కారం. ఆకాశం టీవీ టాప్ 10 న్యూస్ బులెటిన్కి స్వాగతం. ముఖ్యాంశాలు.
హైదరాబాద్లో భారీ వర్షం. హైదరాబాద్లోని యూసఫ్గూడ, జూబ్లీహిల్స్, పంజాగుట్ట, బంజారాహిల్స్, మాదాపూర్ తదితర ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. దీంతో రోడ్లన్నీ జలమయమయ్యాయి. వాహన చోదకులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఏసీబీ వలలో అడిషనల్ కలెక్టర్. రంగారెడ్డి జిల్లా అడిషనల్ కలెక్టర్ భూపాల్ రెడ్డితో పాటు సీనియర్ అసిస్టెంట్ మదన్ మోహన్ లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డారు. నిషేధిత జాబితా నుంచి భూమిని తొలగించేందుకు ఒక రైతు నుండి 8 లక్షల లంచం తీసుకుంటూ ఏసీబీకి దొరికిపోయారు. ప్రభుత్వ హాస్టళ్లలో ఏసీబీ తనిఖీలు. తెలంగాణ రాష్ట్రంలోని ప్రభుత్వ సంక్షేమ వసతి గృహాల్లో ఏసీబీ అధికారులు తనిఖీలు నిర్వహించారు. తప్పుడు బిల్లులతో అక్రమాలకు పాల్పడుతున్నారని ఆరోపణలు వినిపిస్తుండటంతో ఏసీబీ అధికారులు హాస్టళ్లను తనిఖీ చేసి రికార్డులు పరిశీలిస్తున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికకు టీడీపీ దూరం. విశాఖపట్నం స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికలకు అధికార టీడీపీ దూరంగా ఉంటుందని సీఎం చంద్రబాబు నాయుడు ప్రకటించారు. స్థానిక సంస్థల్లో వైసీపీకి పూర్తి మెజార్టీ ఉండడంతో పోటీ నుంచి తప్పుకుంటున్నట్లుగా టీడీపీ ప్రకటించింది. దీంతో వైసీపీ అభ్యర్థి బొత్స సత్యనారాయణ గెలుపు లాంఛనం కానుంది. మాజీ మంత్రి కుమారుడు అరెస్ట్. ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి జోగి రమేష్ కుమారుడు రాజీవ్ను సిఐడి పోలీసులు అరెస్ట్ చేశారు. సిఐడి స్వాధీనంలో ఉన్న అగ్రిగోల్డ్ భూములను రాజీవ్ కొంతమందితో కలిసి తన పేరుపై రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని ఆరోపణలున్నాయి. శ్రీహరికోటలో డిప్యూటీ సీఎం పవన్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీహరికోట అంతరిక్ష పరిశోధనా కేంద్రానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేరుకున్నారు. ఆయనకు అధికారులు స్వాగతం పలకగా అంతరిక్ష దినోత్సవం వేడుకల్లో ఆయన పాల్గొని ప్రసంగించారు. నియంత్రణ కోల్పోయిన డ్రైవర్. కర్ణాటకలోని బెంగళూరు హెబ్బాల్ ఫ్లైఓవర్పై వోల్వో బస్సు డ్రైవర్ బస్సుపై నియంత్రణ కోల్పోవడంతో పలు వాహనాలను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఒకరికి తీవ్ర గాయాలు కాగా బైకులు, కార్లు ధ్వంసమయ్యాయి. ప్రమాద దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. 28 ద్వీపాలు భారత్కు అప్పగింత. మాల్దీవుల ఆధీనంలో ఉన్న 28 ద్వీపాలను భారత్కు అప్పగిస్తున్నట్లు ఆ దేశ అధ్యక్షుడు ముయిజు ప్రకటించారు. భారత సైనికులు తమ భూభాగంలో అడుగుపెట్టొద్దని ఇటీవల ఆంక్షలు విధించిన ముయిజు నేడు భారత విదేశాంగ మంత్రి జైశంకర్ సమక్షంలో భారత్కు అప్పగించారు. ఐలాండ్ కోసమే బంగ్లాలో కుట్రలు. బంగ్లాదేశ్ స్వాధీనంలో ఉన్న సెయింట్ మార్టిన్ ఐలాండ్ కోసమే బంగ్లాదేశ్లో అమెరికా హింస చేయించిందని ఆ దేశం మాజీ ప్రధాని షేక్ హసీనా ఆరోపించారు. దేశం కోసం ఐలాండ్ను కాపాడడమే తన తప్పని అన్నారు. ఈ ఐలాండ్పై అమెరికాకు ఎప్పటినుంచో కన్నుందని ఆమె ఆరోపించారు. మార్స్ గ్రహంపై నీటి ఆనవాళ్లు. అంగారక గ్రహంపై నీటి ఆనవాళ్లు గుర్తించినట్లుగా నాసా ప్రకటించింది. ఉపరితలం కింద 11 నుంచి 20 కిలోమీటర్ల లోతులో నీటిని గుర్తించారు. రోబోటిక్ ఇన్సైడ్ ల్యాండర్ ద్వారా నాసా నీటి ఆనవాళ్లను గుర్తించింది. అయితే గతంలో మార్స్పై జీవానికి అనుకూల అంశాలు ఉన్నట్లుగా శాస్త్రవేత్తలు అనుమానిస్తున్నారు.
తదుపరి తాజా వార్తల కోసం నిరంతరం చూస్తూనే ఉండండి ఆకాశం టీవీ.